ఒంటరి మహిళలకి మరి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అదేవిధంగా ముసలి వాళ్ళకి 2000 ఇచ్చారు. మరి ఈ రకంగా మనం ఆ 2000 తీసుకుంటా ఉంటే ఈ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అబద్ధాలతోని 2000 కాదు, ఆడపడు ముసలి వాళ్ళకి పెన్షను 4000 ఇస్తానని, ఒంటరి మహిళలకి 2500 ఇస్తానని చెప్పేసి, అంతేనా 2500 ఇస్తానని ఎన్నికల్లో మాటిచ్చి 2 సంవత్సరాలు అయింది. ఇవాళ 2500 వస్తున్నాయా?
2500 వస్తున్నాయా? 4000 ముసలోళ్ళకి వస్తున్నాయా? ఆ ఇంట్లో ఇంత ఎంతమంది ముసలోళ్ళు ఉన్నా 4000 ఇస్తానన్నాడు, ఆ 4000 వస్తున్నాయా? కాబట్టి మాయ మాటలు చెప్పే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం చేయాలి? చిత్తు చిత్తుగా మొండి చేయని విరగ్గొట్టి కారు గుర్తుకి గుద్ది గుద్ది మన కేసీఆర్ కారు గుర్తుకు ఓటేయాలని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. అంతేకాకుండా ఇంకా అనేక విషయాలు చెప్పాలి మనం. ఈనాడు చిన్న చితక ఎకరం, అరెకరము, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఉన్నాం. మరి అలాంటి రైతుల సోదరులందరూ కూడా ఎకరానికి ఆ రోజు 12,000 రూపాయలు ఇస్తే మన ప్రభుత్వం కేసీఆర్ గారు 9 సంవత్సరాల అధికారంలో ఉండి 8 సార్లు ఎకరానికి 10,000 12,000 రూపాయలు చొప్పున కేసీఆర్ గారు ఇస్తే, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు 4 సార్లు ఇవ్వాల్సినటువంటి ఆ యొక్క 10,000 12,000 మనం ఇస్తా ఉంటే 15,000 ఇస్తానని మాయ మాటలు చెప్పి గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డిని గద్దె దించడానికి సమయం సందర్భం అసలు ఇప్పుడు మనకు దొరికింది. కాబట్టి కారు గుర్తుకి మీరు గట్టిగా గుద్ది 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 కిరణ్ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇంకా ఒక విషయం చెప్పాలా, మన కుటుంబంలో మా చెల్లో అక్కో పెళ్ళిడికి వచ్చినటువంటి మా సోదరికి మన గ్రామంలో నా టైంలో కూడా కళ్యాణ లక్ష్మి చెక్కులు 1,00,000 రూపాయలు ఇచ్చాను. వచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చేతులు లేపండి అమ్మా. అమ్మో నేను చాలా పెళ్ళిళ్ళు చేశా, చాలా సంతోషం అమ్మ. ఇప్పుడు పిల్ల జిల్లా బాగున్నారా? మనవాళ్ళు మనవరాలు సంతోషం. మరి కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు 1,01,116 ఇచ్చారు. ఆ 1,00,000 రూపాయలు ఇవ్వటమే కాకుండా ఇస్తా ఉంటే ఈ మాయలోడు, ఈ మాయల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చెప్పిండమ్మా? 1,00,000 రూపాయలు ఇవ్వటం ఏంటి, తులం బంగారం ఇస్తా అనేటప్పుడు మా అక్క చెల్లెలందరూ కూడా గుర్తుపడదెంగేశారు. ఎందుకంటే తులం బంగారం అనగానే ఎవరికైనా ఆశే. తులం బంగారం రేట్ ఎంత తెలుసమ్మా? ఇప్పుడు 1.5 లక్షలు ఉంది. తులం బంగారం 1.5 లక్షలు ఉంది. మరి వాళ్ళ పెళ్ళిళ్ళు అయినటువంటి మా చెల్లెలకి అక్కలకి రేవంత్ రెడ్డి ఎంత బాకీ ఉన్నాడో? పెళ్ళిళ్ళైనటువంటి వాళ్ళకి 6 లక్షల రూపాయలు, ఈ 1.5 లక్షలు తులం బంగారం, 2.5 లక్షలు ఇవాళ ఇవ్వాలా వద్దా? పెళ్ళైనట్టు ఆడపడుచులకు ఇవ్వాలా వద్దా? ఈ మోసం చేసే రేవంత్ రెడ్డిని చిత్తు చిత్తు మొండి చేయని ఓడించడానికి కారు గుర్తుకు ఓటేయాలి. అది కిరణ్ అన్నను గెలిపించాలి. కిరణ్ అన్న గెలిస్తే మా పద్మక్క గారు అక్కడ మున్సిపల్ చైర్మన్గా మీ అందరికీ అందుబాటులో అనేక సంక్షేమ కార్యక్రమాలు మేము చెప్పేటటువంటి రేపు రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మళ్ళీ కేసీఆర్ గారు మన ముఖ్యమంత్రి ఇవాళ ఇచ్చేటటువంటి తులం బంగారం ఖచ్చితంగా మేము కూడా మళ్ళీ ఆ కాంగ్రెస్ మాయ మాటలు చెప్పినాడు ఏ రకంగా అన్నాడో తులం కాకపోయినా ఎంతో కొంత గుర్తుండే విధంగా కనీసం మంగళసూత్రం అని ఇవ్వాలని చెప్పేసి కేసీఆర్ గారిని అడుగుతానని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తూ ఖచ్చితంగా మీరందరూ కూడా కారు గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ ఇంకా చాలా విషయాలు చెప్పాల్సినవి ఉన్నాయి. మీరు కూడా నేను ఎన్ని చెప్పినా చెప్పకపోయినా మీ అందరికీ తెలుసు, తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయో మనందరికీ తెలిసినటువంటి విషయమే. కాబట్టి తప్పనిసరిగా కారు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి కోరుకుంటూ కారు గుర్తుకే, కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం.
అర్థం చేసుకునేవి. ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా దళిత కుటుంబాలు, అందరూ ఎస్సీ కుటుంబాలే.
అన్న రవికిరణ్ అన్న, మొన్న నేను వచ్చినప్పుడు కొద్దిగా ఇక్కడ అంగన్వాడీ సెంటర్ ఏదో ప్రాబ్లం ఉంది, అది చాలా ఇంపార్టెంట్. చైర్పర్సన్ గారు ఇప్పుడే గుర్తు చేస్తా ఉన్నాం కిరణ్ అన్న, వారి తరఫున నేను అడుగుతా ఉన్నా ఖచ్చితంగా అది ఆ సమస్యను పరిష్కారం చేసి, అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా చెప్పినట్టున్నారు, ఎందుకో సందర్భం నాదే పొరపాటు జరిగింది. ఆ పొరపాటును సరి చేయడానికి ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి దాన్ని కొద్దిగా దృష్టిలో పెట్టుకొని చెప్పండి.
ఓకే అన్న, ఇప్పుడు ఏంటంటే మా దగ్గర అందరూ దళిత కుటుంబాలు, అందరూ పేదవాళ్ళే. అందరూ పొద్దున్న లేస్తే మీ వార్డు వార్డు తిరుగుతా సాయంత్రం పాటు కూర్చొని ఎవరి కుటుంబం అన్ని కుటుంబాలు నాకు ఎమ్మటే అందరూ అర్థమైపోయారు. వాళ్ళకి మెయిన్ ఏంటంటే మున్సిపాలిటీలో రేపు వాటర్ ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. 5 సంవత్సరాలు వాటర్ ట్యాక్స్ నేనే కట్టుకుంటా. ఇంకొకటి అందరూ కూడా ఇక్కడ వైద్యానికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి అందుబాటులో అంబులెన్స్ లేవు, వచ్చిన టైం అయింది, బాగా లేని వాళ్ళు కాబట్టి మా ధర్మరాజు కారు ఉంది, దాన్ని నేను నా సొంత ఖర్చులతో వాళ్ళ హాస్పిటల్ పంపించుకుందామని తీర్మానించుకున్నా.
తర్వాత బాగా లేని కుటుంబాలు ఉన్నాయి. ఏదైనా వివాహాలు, ఏమన్నా చనిపోయిన కార్యక్రమాలు ఉంటే మా వెంకన్న బాబు టెంట్ ఉంది, చైర్లు టెంట్లు అవి నేనే భరించుకొని అక్కడ ఆ ఫంక్షన్లో నేనే చేయించుకుంటా. ఇది నా ఓన్ అనమాట. అది నేను ఇక్కడ చూసిన పరిస్థితిని బట్టి నేను నిశ్చయించుకున్నాను సొంతంగా. Thank you, అందరూ నన్ను గెలిపించాలండి.
Thank you అన్న, thank you. విన్నారు కదా ఏం చేస్తున్నారో. ఫంక్షన్లు కానీ ఎటువంటి ఫంక్షన్ ఉన్నా కానీ టెంట్ కుర్చీలు ఫ్రీ. అదేవిధంగా నీటు బిల్లు ఉంది కదా, 5 సంవత్సరాలు ఫ్రీ. అదేవిధంగా ఎవరికైనా హఠాత్తుగా ఏదైనా జరిగితే అంబులెన్స్ అందుబాటులో అయితే కారు కట్టించి మిమ్మల్ని హాస్పిటల్ తీసుకెళ్ళడం జరుగుతుంది రవికిరణ్ అన్న.
మనకు తెలిసింది 911 అలా భూములు ఇష్యూ ఉన్నాయి అన్న మా వాళ్ళు అందరూ. అవి ఫారెస్ట్ వాళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టారు, దాన్ని కూడా సెటిల్ చేసేయాలి మనం. ఇక్కడ ఆల్రెడీ కొట్టుకున్నారు, అరెకరం ఎకరం కొట్టుకున్నారు. అదే మనం గవర్నమెంట్ వచ్చినప్పుడు చేయాలి.
ఇప్పుడు పోడు భూమి సమస్య మనం తీర్చలేము, కానీ చేసే వాళ్ళని ఏదైనా ఇబ్బందులు అధికారులు ఏదైనా ఇబ్బంది పెడితే నా దృష్టికి తీసుకురండి. ఇప్పుడు ఎవరు చేసుకునే భూములు వాళ్ళు చేసుకోవటానికి నేను మీ తరఫున, మనందరి తరఫున మన రవికిరణ్ గారు కానీ పద్మ గారు కానీ ఇంకా ఇతర నాయకులందరం కూడా ఉన్నాం. ఖచ్చితంగా చేసుకునే వాళ్ళకి చేసుకునే హక్కు ఉంటుంది. కొత్త పోళ్ళు మాత్రం కొట్టొద్దు దయచేసి. మనకి అదృష్టం బాగుండి మళ్ళీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అవుతున్నారు కాబట్టి కేసీఆర్ గారి టైంలోనే నేను ఎమ్మెల్యేగా, నా తర్వాత వచ్చినటువంటి ఎమ్మెల్యేలు పోడు భూములు పట్టాలు చాలా చోట్ల ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ మండలంలోనే పండువారిగూడెంలో కానీ రామన్నగూడెంలో కానీ మీ అందరికీ తెలుసు, పేపర్లలో టీవీలలో మరి పోడు భూముల విషయంలో చాలా యుద్ధాలు జరిగినాయి. మరి దానికి నేను ప్రాతినిధ్యం వహించి ఆ యొక్క రెండు గ్రామాలు, ఆ గిరిజన గ్రామాలకి న్యాయం చేయడం జరిగింది. పోడు భూమి అంటే తాటి వెంకటేశ్వర్లు పోరాటం చేస్తారని ముద్రపడిపోయింది. కేసులు కూడా అయినాయి. కాబట్టి ఎన్ని కేసులైనా నేను భయపడను. పోడు భూముల విషయం మాత్రం పక్కా రవికిరణ్ అన్న నేనున్నాను. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా కానీ, పోలీసు వాళ్ళు ఎవరు కానీ, ఎవరైనా ఇతర రాజకీయ నాయకులు కూడా ఉన్నారు. ఇవాళ ఉన్న అధికార పార్టీ నాయకులు కూడా కొంతమంది మరి ఇబ్బంది పెట్టడానికి ట్రై చేస్తారు. ఎవడొచ్చినా కూడా దున్నేవాడిదే భూమి. ఇక్కడ నుంచి ఫారెస్ట్ కొత్త పోడు కొట్టకుండా ఎవరైతే చేస్తున్నారో ఆ భూమి మాత్రం మీరే చేసుకోవడానికి చేసుకుంటారు, నేనున్నాను. అభివృద్ధి కార్యక్రమాలు మనం చూస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇదేదో సర్కస్ కంపెనీ కాదు, పిట్టల దొర కాదు మాటలు చెప్పేది. ఇవాళ మీ పేట మాలపల్లిలో జరిగినటువంటి అభివృద్ధి నిదర్శనం. ఈరోజు ఈ రోడ్డు మీద, ఈ సిమెంట్ రోడ్డు మీద మనం నిల్చున్నామనంటే ఇది ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే, కేసీఆర్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే.